సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొన్నశంకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ సంగన్న, కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి సోనియా గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సోనియా గాంధీ కృషి ఫలితంగానే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని కౌన్సిలర్ రాజేందర్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు.
జై సోనియమ్మ, జై సోనియమ్మ.
అందరు వచ్చారు అన్న.
సంగారెడ్డి పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొన్న శంకర్రెడ్డి గారు మరియు అలాగే మాజీ జెడ్పీటీసీ సంగన్న గారు వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మాజీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొన్నా శంకర్రెడ్డి గారి ఆఫీస్ దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఇక్కడ జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ ప్రజలు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకునే విధంగా మన సోనియా గాంధీ గారి నిర్ణయం ఏదైతే తెలంగాణ మనకు ఈరోజు మనం అందరం కూడా ఇన్ని రకాలుగా మనం తెలంగాణలో ఉన్నాము, ఇన్ని సౌకర్యాలు తెలంగాణగా మనం రాష్ట్రంగా ఇన్ని సౌకర్యాలు పొందుతున్నాం కాబట్టి చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. రాష్ట్రంలో కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సంవత్సరం పూర్తి కావడం, వారి యొక్క ప్రజాపాలన కూడా చాలా దిగ్విజయంగా జరుగుతుంది. రాబోయే రోజులలో ఇదే విధంగా సోనియా గాంధీ గారి యొక్క మార్గదర్శకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచిగా పనిచేసి ప్రజలకు, తెలంగాణ ప్రజల యొక్క ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ వాటన్నిటిని తీర్చి కాంగ్రెస్ పార్టీపై ప్రజలలో ఉన్న నమ్మకాన్ని ఇలాగా నిలబెట్టుకుంటూ రాబోయే రోజుల్లో సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చారు కాబట్టి వారి యొక్క మార్గదర్శకత్వంలో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.